మీ కోళ్లను యూట్యూబ్లో అప్లోడ్ చేయాలనుకుంటే ఈ వాట్సాప్ నెంబర్కి two minutes video, two photos, అదేవిధంగా డీటెయిల్స్ సెండ్ చేయండి. Hi friends, welcome to K V R breeds. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద ట్యాప్ చేయండి. మన ఛానల్లో అప్లోడ్ అయిన ప్రతి ఒక్క వీడియో మీకు వితిన్ సెకండ్స్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ వీడియోలో మనకి కనిపిస్తున్నటువంటి కోడి పిల్లలు మొత్తం కూడా పది కోడి పిల్లలు ఫ్రెండ్స్. ఈ పది కూడా టాప్ క్వాలిటీ రెచ్చవాటం బ్రీడర్కి వచ్చినటువంటి కోడి పిల్లలు. ఈ పదిటి యొక్క వయసు నలభై రోజులు. టూ టాప్ రెచ్చవాటం కోడి పిల్లలు, వయసు నలభై రోజులు అంట ఫ్రెండ్స్. వీటి యొక్క అడ్రస్సు గుంటూరుగా చెప్పారు ఫ్రెండ్స్. గుంటూరు సిటీ అని చెప్పి చెప్పారు. ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. వీటి యొక్క ధర ఈచ్ వన్ పదకొండు వందల రూపాయలుగా చెప్పారు. డిస్కౌంట్ అవైలబుల్ ఉందా లేదా అనేది అయితే చెప్పలేదు ఫ్రెండ్స్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు బ్రీడర్లు, బ్రీడింగ్ యూనిట్, పుంజు, పెట్ట వాటి యొక్క ఇమేజెస్ మీకు పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. కింద టైటిల్లో నెంబర్ ఇస్తున్నా, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీకు పూర్తి డీటెయిల్స్ తెలుస్తాయి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అదేవిధంగా మీ యొక్క కోళ్ళు, ఇతర పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే మన ఛానల్ వీడియో స్టార్టింగ్లో కనిపిస్తున్నటువంటి మన ఛానల్ నెంబర్కి two minutes video, two photos మీ యొక్క డీటెయిల్స్ సెండ్ చేస్తే మనం మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది friends. Okay friends, thank you for watching. Please subscribe and support my channel. Okay friends, once again please subscribe my channel.